ఒక డాక్టర్ గారికి వైద్య రంగంలో వైద్య పరిశోధన చేసిన తర్వాత ఆయనకి గొప్ప అవార్డు ప్రకటించారు. ఆ అవార్డు తీసుకోవడానికి ఆయన ప్రయాణము అయినప్పుడు అక్కడికి ప్రయాణించడానికి సుమారుగా 2-3 గంటలు ఉంది. కానీ ఈయన విమానం ఎక్కి కొంత దూరం వెళ్ళాక సాంకేతిక లోపం వల్ల ఆ విమానము ఆగిపోవలసి, ఏం చేయాలో తెలియక ఆ డాక్టర్ గారు అక్కడి నుంచి ఒక కారు బేరమాడి ఆ కారును తీసుకుని మళ్ళీ ప్రయాణం కొనసాగిస్తారు. అలా కొంత దూరం పోయాక అక్కడ కూడా కొంచెం మేఘాలు ఆవరించి గాలి వాన విపరీతం మేఘాలతో ఉరిసి భయంకరమైన గాలులతో వస్తున్న సమయంలో అప్పుడు కూడా కారు ఆగిపోతుంది. తనకేం చేయాలో తెలియక కొంత దూరం చూశాక ఒక ఇల్లు కనిపించింది. ఆ ఇంటికి ప్రయాణం చేసి వెళ్ళి ఏదో వెళ్ళి ఆ చీకట్లో ఇంటికి వెళ్ళి ఆ రాత్రిపూట తలుపు కొట్టి చూసి అక్కడి నుంచి లోపల నుంచి ఒక వృద్ధురాలు, ఒక ముసలమ్మ పైకి వచ్చి తలుపు తీసి, ఎవరినైనా అంటే, అమ్మా నేను ఫలానా ఫలానా, నాకు ఈరోజు ఈ రాత్రికి మీ ఇంట్లో ఉండే భాగ్యము నాకు కలిగించండి అమ్మా, మరలా రేపు ఉదయం నా ప్రయాణం కొనసాగిస్తున్న కారు ఆగిపోయింది అని అడగగా, రానాయనా అని చెప్పి ఆయన పిలిచి లోపల కూర్చోబెట్టి మంచి భోజనం తయారు చేసి ఆయన పెట్టి తినిన తర్వాత ఆమె భగవన్నామస్మరణ చేయడం అలవాటు. ఈ నామస్మరణ చేయడము ఆయన చెవుని పడి, అమ్మా ఏమిటమ్మా మాట్లాడుతున్నావు అంటే, నాయన ఏముంది, ఆ భగవంతు నామస్మరణ చేయడమే నాకు అలవాటు. ఆయనకి ఈ బాధలని ఈ నామస్మరణతో బాధలను చెప్పుకుంటే కొంచెమైనా బాధలు తెలుపుదా. బాధలా నీకేంటమ్మా బాధలు అని అనగానే లోపల నుంచి ఒక పిల్లాడు శబ్దం వినిపించింది. అయ్యో అమ్మా మీతో పాటు పిల్లాడు ఉన్నారా? అవునాయనా. ఆ పిల్లాడు తల్లిదండ్రులు చిన్నప్పుడే యాక్సిడెంట్లో చనిపోయారు. చనిపోతూ చనిపోతూ ఆ బాబుకి ఒక వింత వ్యాధి వచ్చింది నాయన. ఆ వ్యాధిని తగ్గించే పెద్ద డాక్టర్ జగదీష్ గారు అని ఆయన ఏదో దేశంలో ఉన్నారట. ఆయన కలవటానికి మాకు వీలు పడదు. అలాగని ఈ భగవంతు నామస్మరణ చేస్తే ఆ రూపంలోనైనా దేవుడు వీడికి ఆయుషిస్తాడేమో అని నామస్మరణ చేస్తున్న నాయన అని ఆ వృద్ధురాలు పలకగా, అమ్మా మీరు ఎదురు చూస్తున్న ఆ డాక్టర్ జగదీశ్ నేనేనమ్మా. ఆ వింతవ్యాధికి మందు కనిపెట్టినందుకే నాకు ఈరోజు అవార్డుకి పిలిపించారమ్మా. నువ్వు చేసిన ఈ భగవన్నామస్మరణ ఆ దేవుడే మీ దగ్గరికి నన్ను తీసుకొచ్చారమ్మా.